వైసీపీ లిస్టులో ఇప్పుడు అందరి దృష్టి కూడా ఫైర్ బ్రాండ్ల వైపే. ఎందుకంటే కొడాలి నాని గారు కానీ, లేదంటే నగరి ఇప్పుడు ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న రోజా కానీ, వీళ్ళందరూ ఫైర్ బ్రాండ్లుగా ఒక ముద్ర వేసుకున్నారు. ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఒకప్పుడు మంచి ఫైర్ బ్రాండ్. ఇప్పుడు ఆయన కుమారుడికి ఇచ్చేశారు కాబట్టి ఆయనకి ఇంకా సీట్ లేదు. అలాగే పేరు నాని కూడా ఆయన కుమారుడికి ఇచ్చేశారు కాబట్టి సీట్ లేదు. వాళ్ళకి వేరే పదవులు ఏమన్నా ఇస్తారా లేదనేది ఇంకా దగ్గరలో చూడాలి. లేదంటే అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏ ఎమ్మెల్సీలు కానీ ఇచ్చి మంత్రులుగా క్యాబినెట్లోకి తీసుకుంటారా లేదనేది ఇంకా తర్వాత నిర్ణయం తీసుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఫైర్ బ్రాండ్లను ఇంకా సెలెక్ట్ చేయకపోవడం లాస్ట్ వరకు ఫైర్ బ్రాండ్లకు ఒక టెన్షనే. ఎందుకంటే ప్రధానంగా నగరి నుంచి రోజా మించి ఇంకెవరు అంతకు మించిన తోపు క్యాండిడేట్ అయితే అక్కడ లేరు అనేది. కాకపోతే మొదటి నుంచి ఆమెకు సీట్ ఎవరు, ఆమెను పక్కన పెడతారు, ఆమె సీట్ ఎవరు పక్కన పెడతారు, పెద్ద ప్రచారమే జరుగుతుంది. కానీ అక్కడ ఆమెను మించి వేరే వాళ్ళని పెట్టే అవకాశం లేదు అనేది విశ్వసనీయంగా అందుతున్న సమాచారం. ఖచ్చితంగా ఆమెకి సీట్ వస్తుంది. అలా గుడివాడ నుంచి కూడా కొడాలి నాని ఖచ్చితంగా సీట్ ఇస్తారు. అక్కడ కూడా ఆల్టర్నేటివ్ అయితే పెద్దగా ఎవరో కనిపించట్లేదు. ఇప్పుడు కొత్తగా ఎవరినో కింది స్థాయి నేతను తీసుకొచ్చి వాళ్ళని ఎమ్మెల్యే చేసేద్దామంటే అవుతుందా? నిజంగా కొడాలి నాని లేదంటే రోజా ఇలాంటి వాళ్ళకి వ్యక్తిగతంగా కూడా కాస్తంత ఇమేజ్ ఉంటుంది అక్కడ. ఆ ఇమేజ్లో చాలామంది వ్యక్తి సపోర్ట్ కోరుకునే వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళే రావాలి మళ్ళీ అధికారంలోకి, వాళ్ళే ఎమ్మెల్యేగా ఉండాలని. వాళ్ళని కాదని కింది స్థాయి వాళ్ళకి ఎంతవరకు సపోర్ట్ చేస్తారనేది కూడా ఇక్కడ చాలా కీలకం. కాకపోతే ఫైర్ బ్రాండ్లు అనే వాళ్ళు కూడా పార్టీకి అవసరం కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా కంటిన్యూ చేస్తారు. పక్కనైతే పెట్టరు జగన్మోహన్ రెడ్డి గారు. కాకపోతే ఇంకా వాళ్ళ పేర్లు ఉన్న లిస్ట్ ఇంకా అనౌన్స్ అవ్వలేదు కాబట్టి ఫైనల్ లిస్ట్ వచ్చే వరకు కూడా ఈ టెన్షన్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. కాకపోతే లాస్ట్ మినిట్లో ఏదైనా జరగచ్చు అనేది కూడా ఇక్కడ మెయిన్ క్యాప్షన్. చూడాలి ఏం జరుగుతుందో.